నమస్కారం, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు jayaprada గారు, ఆస్ట్రాలజీ, numerology, వేదిక్ వాస్తు. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము, ఎంత సంపాదించినా కూడా మిగలట్లేదు, అసలు ఖర్చులు అంటే ఖర్చులు అయిపోతున్నాయి, ఒక్క డబ్బు కూడా మిగలట్లేదు ఇంట్లో అన్నప్పుడు అసలు ఏం చేయాలి అమ్మ? ఏదైనా పరిహారం చెప్తారా మా కోసం?
తప్పకుండా. ఆర్థిక ఇబ్బంది అనేది వాళ్ళ అందరికీ ఉన్న సమస్య, పెద్ద సమస్య. చిన్న ఏ చెట్టుకి అంత గాలి అని ప్రతి ఇంట్లో ఆ సమస్య అనేది ఉంది.
ఉమ్. ఉమ్.
అయితే ఏంటంటే ఇక్కడ మనం తీసుకోవాల్సిన విషయం ఏంటంటే కాస్తంత పూర్వకాలంలో ఉండే పద్ధతుల ప్రకారంగా వెళ్ళడం. ఏంటంటే ఇంటికి వచ్చిన డబ్బుల్ని ఇవాళ రోజు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కాకుండా ఇంటికి వచ్చిన డబ్బు అనేది ఇంటికి రావట్లేదు అసలు. అన్నీ ఫోన్లోనే, అకౌంట్లోనే ఉంటున్నాయి. అసలు ఇంటికి ఎవరైనా డబ్బులు తీసుకొస్తున్నారా అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఈ ఆర్థిక ఇబ్బంది ఉన్నవాళ్ళు ఖచ్చితంగా రోజుకి జేబులో కనీసం డబ్బులు తీసుకురాక పరిస్థితి లేదు అంటే ఓ పదకొండు రూపాయలు పట్టుకెళ్ళి పదకొండు రూపాయలు వాళ్ళు తీసుకురావాలి ఇంటికి.
ఉమ్.
అంటే జేబులో కనీసం ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు లేదా పదకొండు రూపాయలు తక్కువ మినిమం అనమాట. అది పెట్టుకొని వెళ్ళడము, మళ్ళీ తెచ్చి ఆ డబ్బుని జాగ్రత్తగా దాచిపెట్టడం. ఇలా చేయడం వల్ల కూడా కాస్తంత ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అంటే డబ్బుని ఎప్పుడు పట్టుకోవాలి చేత్తో అంట అమ్మవారిని. ఆ అమ్మవారిని డబ్బులు వచ్చినప్పుడు ఇలా డబ్బులు చేతులు ఇలా రెండు దోశల్లో పట్టు పెట్టుకొని ఇలా ఆవిడకి రోజు ఈ డబ్బు నా దగ్గర చక్కగా ఉండాలి అమ్మ, జాగ్రత్తగా నేను చాలా పొదుపుగా వాడుకుంటాను, ఏంటి నాకు ఎంత అవసరం అయితేనే కానీ నిన్ను నేను బయట తీయనమ్మా అని ఆ డబ్బులతో మాట్లాడాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
అలా ఫీల్ అవ్వాలి మనం ఖచ్చితంగా.
ఉమ్.
అంటే మనం అలా ఫీల్ అయిన రోజునే ఆ డబ్బు మన దగ్గర నిలబడుతుంది. పూర్వము డబ్బులు తీయమంటే ఆ తాళం తీయడానికి మనం మనం పెద్దవాళ్ళు ఆ పదిసార్లు ఆలోచించేవాళ్ళు. తాళం తీస్తే అబ్బా డబ్బులు ఇవ్వరు ఏంటి అని చెప్పేసి, ఇస్తా ఆగు ఇస్తా ఆగు అని చెప్పేసి అని ఆ పెట్టి దగ్గరికి వెళ్ళి ఆ తాళం నెమ్మగా తీసి అందులోంచి నెమ్మగా ఇలా పెట్టుకొని పూర్తిగా ఎత్తకుండా దాని లోపల చేయి పెట్టి ఎంత కావాలి ఇప్పుడు నీకు అని చెప్పి ఇలా తీసేవాళ్ళు.
ఉమ్.
ఎందుకు అంత బాధ్యతగా అంత భద్రంగా ఆవిడని పట్టుకుంటే ఆవిడకి అంత ఇష్టం ఉంటుంది.
ఓకే.
ఇలా డబ్బులు ఇలా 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 లెక్క పెట్టామనుకో ఆవిడ ఇష్టపడదు, వెళ్ళిపోతాయి.
ఉమ్. అటే వెళ్ళిపోతాయి.
సో డబ్బు కూడా లెక్క పెట్టేటప్పుడు కూడా అందరూ ఇలా లెక్క పెట్టకూడదు, ఇలా లెక్క పెట్టుకోవాలి, ఇలా లోపలికి.
ఆ. ఓకే.
ఇలా లోపల లెక్క పెట్టడం వల్ల కూడా డబ్బు మనతో ఉంటుంది.
ఉమ్.
తర్వాత ప్రతిరోజు ఏది కొన్నా మళ్ళీ ఇచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకోవాలి ఎంతో కొంత. ఇప్పుడు మనకి చూడండి, మన బాటా షోరూంలో కానీ ఎక్కడికైనా నైంటీ నైన్ రూపీస్ అని పెడతారు, ఒక రూపాయి తిరిగి వాళ్ళు ఇస్తారు,
ఉమ్. ఓకే.
అది తీసుకోవాలి. జనరల్గా ఆ వన్ రూపాయి ఏముందని వదిలేయకూడదు.
ఉమ్.
మనం వంద ఇస్తే తిరిగి మళ్ళీ దాంట్లో మళ్ళీ ఆ వంద రూపాయల్లో పది రూపాయలు, ఐదు రూపాయలు లేదా రూపాయి అని తీసుకోవాలి వెనక్కి. ఇలా డబ్బు ఇచ్చిన వెంటనే మళ్ళీ తీసుకుంటుండాలి, ఇచ్చిన వెంటనే తీసుకుంటుండాలి. ఇది అలవాటు చేసుకోవాలి. షాపింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏది కొన్నా ఏ వస్తువు కొన్నా ఇచ్చిన రూపాయి మళ్ళీ మనం తెచ్చుకోవాలి. అంటే పది రూపాయలు ఇచ్చిన మొత్తం పది రూపాయలు ఖర్చు పెట్టాం అనుకోండి, పది రూపాయలు ఖర్చు పెట్టకుండా తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టాలి, రూపాయి తిరిగి నాకు ఇవ్వమ్మా అని చెప్పి.
ఉమ్.
ఇలా డబ్బుని ఎప్పుడు జాగ్రత్తగా అంటే ఒక బాధ్యతగా రెస్పాన్సిబిలిటీగా మనం చూస్తున్నాం అంటే అప్పుడు ఆ డబ్బు మన దగ్గర ఉంటుంది, అప్పుడు ఆర్థిక ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇది ఒక పరిహారం.
తర్వాత ఏదైతే ఆర్థిక ఇబ్బంది పడుతున్నామో ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బు పట్టుకొని ఏడవడం కానీ, వాదించుకోవడం కానీ, అండ్ తర్వాత లెక్కలు వేయడం కానీ చేయకూడదు. నీకు నీ నీ జీవితంలో నేనే గొప్ప, నేను రాకపోతే నీ నీకు ఈ డబ్బు వచ్చేది కాదు అని చెప్పేసి డబ్బు పట్టుకొని డబ్బు మధ్యలో పెట్టుకొని మాట్లాడకూడదు.
ఓకే.
అప్పుడు కూడా డబ్బు నిలబడదు, వెళ్ళిపోతుంది.
హ్మ్.
తర్వాత భార్య భర్త ఇద్దరు కూడా వాదించుకుంటూ ఉంటే కూడా డబ్బు నిలబడదు, వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎప్పుడు కూడా వాదించుకోకూడదు. తర్వాత ఇంట్లో డబ్బు నిలబడాలి అంటే పిల్లల్ని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. పిల్లల్ని ఎక్కువ చాలామంది కొట్టేస్తుంటారు, హింసిస్తూ ఉంటారు.
అవునమ్మా. హ్మ్.
ఆ కోపం వచ్చేస్తే వాళ్ళు పట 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 పీకేస్తుంటారు.
హ్మ్.
అంటే పిల్లల్ని టప్ప టప్ప కొట్టేస్తుంటారు. అలా కొట్టకూడదు. ఏ ఇంట్లో రోదన అంటే వినిపిస్తుందో ఆ ఇంట్లో లక్ష్మి నిలబడదు. రోదన అంటే ఆడవాళ్ళు అవ్వచ్చు, చిన్నపిల్లలు అవ్వచ్చు, మగవాడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఏడుపు ఏడుస్తున్నారు అంటే ఆ ఇంట్లో నిలబడదు. ఎక్కడ సంతోషంగా ఆనందంగా ఉంటుందో అక్కడ ఉంటుంది ఆవిడ ఖచ్చితంగా.
హ్మ్.
సో ఆనందంగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి ఎప్పుడు. లేదు అలా ఉండలేకపోతున్నాం అన్నప్పుడు డబ్బు పక్కన పెట్టి మాట్లాడుకోవాలి. అండ్ డబ్బుతోటి ఏ విషయాన్ని లింక్ చేసి మాట్లాడకూడదు. ఇప్పుడు కష్టం వచ్చింది, కోపం వచ్చింది, మాట్లాడుకుంటున్నాం, కానీ ఆ ఆ మాటల్లో డబ్బు రాకూడదు. అలా పట్టుకోవాలి. అప్పుడు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు. ప్రతిరోజు ఇంట్లో డబ్బుని బీరువాలో పెట్టాలి. బీరువాలో పెట్టేటప్పుడు అమ్మ ఇక్కడే ఉండమ్మా, నా దగ్గరే ఉండమ్మా, నాతోటే ఉండమ్మా అని చెప్తూ ఉండాలి. అలా ఉండడం వల్ల పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
పూర్వం డబ్బులు పెడుతూ పెడుతూ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. అలా ఏమైంది, ఇలా ఒక కట్ట కట్టలు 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 బీరువాలు పెరిగాయి. ఇవాళ రోజు బ్యాంకులో అన్నీ ఆన్లైన్లో వేసేసుకున్నారు, శాలరీస్ కూడా ఆన్లైన్లో పడుతుంది అందరికీ.
అవునమ్మా.
సో అందువల్ల ఏంటంటే ఇంట్లో పెట్టే అవకాశం ఉండదు. సో ఇంట్లో పెట్టే అవకాశం లేనప్పుడు ఏం చేస్తామంటే మన ఇంట్లో ఏదో ఒక జ్యువెలరీ పెట్టుకుంటాం కదా, బాక్సు, దాన్ని దానికి ఒక డబ్బు పెట్టలాగా పెట్టుకొని కొనుక్కొని ఆ పెట్టిలో ఈ జ్యువెలరీతో పాటు డబ్బు పెట్టడం, రోజు దాన్ని చూసుకుంటూ ఉండడం, ఏంటి డబ్బు ఇక్కడ ఉండాలని చెప్పేసి అదొకటి.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత ఎప్పుడు పడితే ఏ వేళ పడితే ఆ వేళ షాపింగ్ చేయకూడదు. డబ్బుని ఖర్చు పెట్టకుండా డబ్బు జాగ్రత్తగా ఉండాలంటే మధ్యాహ్నం పూట డబ్బులు బయట తీయకూడదు. చాలామంది మధ్యాహ్నం వెళ్ళి డబ్బులు తీసేసి కొంటూ ఉంటారు.
అవును.
మధ్యాహ్నం పూట డబ్బులు తీసుకోకూడదు. అలాగే సాయంత్రం లైట్లు వేసాక డబ్బుతో షాపింగ్ చేయకూడదు.
అవును.
ఇలా చేయకుండా ఉంటే కూడా ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సో మ్యాక్సిమం ఏదైనా షాపింగ్ చేయాలి, పనులు చేయాలి, కొనుక్కోవాలి, అత్యవసరం వచ్చినప్పుడు తప్ప మామూలుగా అయితే సాయంత్రం పూట సంధ్యా సమయం అయిపోయిన తర్వాత లైట్లు వేసిన తర్వాత డబ్బులు తీయడం కానీ డబ్బులు ఇవ్వడం కానీ చేయకుండా ఉంటే కూడా డబ్బు నిలబడుతుంది.
ఓకే.
తర్వాత శుక్రవారం పూట ఎవరికి డబ్బులు ఇవ్వడం కానీ చేయకూడదు. అంటే డబ్బులు తీసుకోవచ్చు కానీ డబ్బులు ఇవ్వకూడదు, ఎవరికి డబ్బులు ఇవ్వకుండా ఉండడం. తర్వాత శుక్రవారం పూట ఎవరికి అప్పు ఇవ్వకూడదు, అప్పుగా డబ్బులు ఇవ్వకూడదు. నేను అప్పు ఇస్తే మళ్ళీ తిరిగి ఇస్తారని చెప్తే అసలు అప్పుగా అసలు అసలే ఇవ్వకూడదు.
హ్మ్.
తర్వాత శుక్రవారం పూట అప్పు కొని చేయకూడదు. ఆవిడని శుక్రవారం పూట అప్పు తెచ్చుకున్నాము అంటే ఇంకా అప్పే అలా అలా మిగులుతుంది మనకి. జనరల్ ఏంటంటే డబ్బు మనం తెచ్చుకోవచ్చు తప్పేంటి అంటారు, అలా కాదు. ఇక్కడ కొన్ని పద్ధతులు ఏంటంటే శుక్రవారం పూట డబ్బులు అప్పుగా తీసుకోకూడదు, అలాగే డబ్బు మనం ఎవరికి ఇవ్వకూడదు, ఇవి చూసుకోవాలి. ఇలాగ మనం చేసుకుంటూ వెళ్తే ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ ఎవరు చేయాలంటే భార్యాభర్తలు ఇద్దరూ ఆలోచించి చేసుకోవడం. తర్వాత ఇంట్లోంచి భర్త వెళ్ళేటప్పుడు భార్య నవ్వుతూ ఎదురు రావడం, నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. ఇవన్నీ పూర్వం వాడేవాళ్ళమే, ఇప్పుడు ఎవ్వరూ వాడట్లేదు అసలు. అసలు వెళుతున్నాం అనుకుని చెప్పట్లేదు. ఇంట్లోంచి మనిషి బయటికి వెళ్తే వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా ఎవరు రెస్పాన్సిబుల్గా ఇంట్లో దేవుడు దండం పెట్టుకుని వెళ్ళడము, తర్వాత భార్యకి చెప్ప చెప్పి వెళ్ళడం, భార్య ఏదైనా మాట ఏమంటే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్పడము, ఇలా పదాలు వాడుతూ ఉంటే ఆ ఇంట్లో ఎప్పటికీ సిరి ఉంటుందన్న.
ఓకే మేడం, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఆ, మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా అమ్మ చెప్పినట్టు ఆ చిన్న పరిహారాలు పాటించి చూడండి, తప్పకుండా రిజల్ట్ చూస్తారు. సో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, అమ్మ మీతో మాట్లాడతారు. Thank you.